సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
అనకాపల్లిలో సీఎం రమేష్ కొణతాలకు మద్దతు పలికిన రాష్ట్ర కాపునాడు జేఏసీ. అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీలో మీడియా సమావేశం ఏర్పాటు. రాష్ట్ర కాపునాడు JAC Kapu SC, ST, BC JAC Anakapalli జిల్లా ఉమ్మడి అభ్యర్థులు కొణతాల రామకృష్ణను, సీఎం రమేష్ లను రాష్ట్ర కాపునాడు జేఏసీ తరఫున దాసరి రాము మర్యాద పూర్వకంగా కలిసి మద్దతు తెలిపారు. ఈ సమావేశంలో దాసరి రాము మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలన్నారు. రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కును ధన మొహానికి అమ్ముడుపోకుండా విజన్ ఉన్న నాయకులను ఎన్నుకొని విలువైన ఓటును వినియోగించుకోవాలన్నారు. రాష్ట్రంలో కాపు సామాజిక వర్గం అధికం, అదే సామాజిక వర్గం నుండి కులాలకు మతాలకు అతీతంగా జనసేన పార్టీ అవతరించిందన్నారు. వైసీపీ రాక్షస పాలన రాష్ట్రంలో కొనసాగుతుందని, అటువంటి దృష్టపాలనను తరిమి కొట్టాలంటే నిరంతరం ప్రజా శ్రేయస్సుకే కృషి చేస్తున్న కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులను గెలిపించి రాష్ట్రంలో మరోసారి ముఖ్యమంత్రిగా ప్రజలు కష్టాలు తీర్చే నాయకుడు చంద్రబాబునాయుడు ని గెలిపించి 2024 నుండి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మరో 30 సంవత్సరాలు అభివృద్ధి పథంలో నిలిచేటట్లు పరిపాలన అందించే విధంగా మీ విలువైన రెండు ఓట్లను జనసేన అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ డొట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ లకు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు.
కాపు జాయింట్ యాక్షన్ కమిటీ దక్షిణ భారతదేశ కన్వీనర్. మా కాపు సంఘంతో పాటు అట్టడుగు పేద వర్గాలు, బీసీఎస్సీ సంఘాలందరూ కూడా కలుపుకొని పేద కులాల రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ మొదటి నుంచి పనిచేస్తుంటాం. గతంలో ప్రజారాజ్య పార్టీ కూడా అట్లాగే సహకరించాం. ఆ రోజు చిరంజీవి గారు 110 స్థానాలు బీసీలకు ఇవ్వడం జరిగింది. ఏ ప్రత్యామ్నాయ వేదికైనా సరే పేద కులాల నుంచి వస్తే దానికి సహకరించడం మా బాధ్యత. ఈ రోజున BJP party, Janasena party, TDP party మూడు పార్టీలు కూటమిగా వెళ్తున్నాయి. ఇక్కడ అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా మన సీఎం రమేష్ గారు, జనసేన పార్టీ అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ గారు ఇద్దరు కూడా కంటెస్ట్ చేస్తున్నారు ఈ ప్రాంతంలో. ఈ అనకాపల్లి ఎంపీ సెగ్మెంట్లో ఉన్న ప్రజలందరినీ కోరుతుంది ఒకటే, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కాపులు, బీసీలు, ఎస్సీలు, మిగతా పేద వర్గాలను కోరుతుంది ఒకటే. 60-70 ఏళ్ళ నుంచి అధికారం కొంతమంది చేతిలో ఉంది, మిగతా వాళ్ళకి అధికారం అందట్లేదు. పేద వర్గాలకు రాజ్యాధికారం అందాలి అని అంటే నేషనల్ పార్టీస్ ఉండాలా, నేషనల్ పార్టీ సహకారం కావాలా. బీజేపీ పార్టీ మొన్న ఈ మధ్య తెలంగాణలో కూడా బీసీలకు ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పినంది. ఇక్కడ కూడా రాష్ట్ర అధ్యక్షులు కూడా పేద కులాల నుంచి అవకాశాలు కల్పిస్తుంది. అట్లాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అంటే డబ్బున్నోళ్ళు రాజకీయ పార్టీలు పెడతారు, ఏమన్నా చేస్తారు. ఈ కాపు పేద కులాలు, బీసీ కులాల నుంచి రాష్ట్ర స్థాయి నాయకత్వం వహించడం, పార్టీలు పెట్టడం అంత సులభం కాదు, నడపడం అంత తేలిక కాదు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద బాధ్యత తీసుకొని జనసేన పార్టీకి ముందుకెళ్తున్నారు.
ఈ బీజేపీ జనసేన వీళ్ళందరి యొక్క ఆలోచన ఒకటే, పేద వర్గాల రాజ్యాధికారం అందాలని చెప్పని, సమాజం నిర్మాణం అవ్వాలని, అవినీతి రహిత సమాజం జరగాలని. కొత్త వ్యవస్థల పార్టీలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అట్టడుగు వర్గాలకు అవకాశాలు కలుగుతాయి. ఎట్లాగంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం వల్లే బీసీ కులాలకు గుర్తింపు వచ్చింది, ఎస్సీ కులాల వల్ల అవకాశాలు పెరిగినాయి. ఒక్కోసారి వచ్చే ఓట్లలో ఎలక్షన్లో ఓట్లు అమ్ముకోవడానికి కాదు, మన దగ్గర దోచుకున్న డబ్బే మళ్ళీ నేను మన తెచ్చి పెడుతున్నారు. ఒకప్పుడు ఈ విశాఖపట్నం జిల్లాలో డబ్బులు ఖర్చు నేను ఎప్పుడు చూడలా, ఓటుకు 100-200 ఇస్తే గొప్ప. ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గం 100 కోట్ల ఖర్చు తీసుకెళ్ళిపోయారు. అంటే పేద కులాల వాళ్ళు ఎవరు కూడా 50 కోట్లు 100 కోట్లు లేని ఎలక్షన్ రాబాకండి అనేసి తీసుకొచ్చారు. ఇప్పుడు అధికారం అనుభవించిన వాళ్ళు. ఇది మారాలా, ఈ వ్యవస్థ మారాలా. మారాలంటే ప్రత్యామ్నాయ వేదికలకు మనం అందరం అవకాశం ఇవ్వాలి. మీ ప్రలోభాలకు లొంగద్దు, డబ్బులకు అమ్ముడు పోబాకండి, అందరూ ఒక మాట మీద ఉండండి. జాతీయ పార్టీ అనేది, జాతీయ పార్టీ ఉంటే అందరికీ ఉంటుంది, అవకాశాలు ఉంటాయి. జాతీయ పార్టీగా మనం కేంద్ర సహకారం చాలా అవసరం ఉంది కాబట్టి అందరూ కూడా బీజేపీ పార్టీకి అండగా నిలబడండి. సీఎం రమేష్ గారు మొదటి నుంచి కొంచెం రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, కేంద్రంతో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ ప్రాంతం అభివృద్ధికి, ఎందుకంటే ఇండస్ట్రియల్ కారిడార్స్ బాగున్నాయి, మీకు సెజ్జులు ఉన్నాయి, ఇక్కడ ఇంకా ఫండ్స్ ఎక్కువ తెచ్చుకోగలుగుతాం ఈ ప్రాంతాల కేంద్రం నుంచి. కాబట్టి ఒక అనుభవం కలిగిన వ్యక్తి మీ ప్రాంతంలో కంటెస్ట్ చేస్తున్నాడు. సీఎం రమేష్ గారికి అందరూ అండగా ఉండండి. కొణతాల రామకృష్ణ గారు సీనియర్ మోస్ట్ నాయకుడు మీ ప్రాంతంలో. పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి వారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీరిద్దరు అభ్యర్థులకి మీ యొక్క అమూల్యమైన ఓట్లు వేయండి. ఇసుక దొరకట్లా, పక్క రాష్ట్రాల్లోకి వెళ్తుంది మన ఇసుక మాత్రం బోర్డర్లు దాటి, బోర్డర్లో నిలబడితే తెలుస్తుంది మీకు. హైదరాబాద్ పోతే 75,000 లారీ, చెన్నై తీసుకెళ్ళి అమ్మితే 1,00,000 రూపాయలు. ఇక్కడ అమ్మితే ఏమొస్తాయి? ఇక్కడ ఇసుక దొరకదు, 20 రంగాలు అయిపోయినాయి, ఇండస్ట్రీస్ లేవు. డిగ్రీ చదువుకున్న పిల్లలకి ఒక విశాఖపట్నంలో ఏమైనా దొరుకుతాయి కానీ ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో ఉద్యోగాలు ఉండవు. ఏ హైదరాబాద్కో బెంగళూరుకో చెన్నైకి వెళ్ళాలి. ఇప్పుడు ఒరిస్సా వేరే ప్రాంతం నుంచి పనిచేయడానికి వస్తున్నారు మన ప్రాంతాలకి. మనం ఇట్లాగే కంటిన్యూ చేస్తే అభివృద్ధి లేకుండా ఇక్కడ రేపొద్దున ఇక్కడ జనం మనం కూలీలు పనిచేయాలి, వేరే ప్రాంతాలకి వెళ్ళి తిండి కోసం పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఆంధ్రప్రదేశ్కి. మనం పరిపాలన చేసే విధానం మార్చుకోకపోతే. ఇవన్నీ కొంచెం దయచేసి ప్రజలు ఆలోచించండి. పథకాలు ఎక్కడికి పోవు, ఏ ప్రభుత్వాలు వచ్చినా పోయినా పథకాలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ పథకాలను టీడీపీ ఆపిందా? టీడీపీ పెట్టిన పథకాలు ఏమైనా వైసీపీ ఆపిందా? రేపొద్దున పథకాలు కంటిన్యూ అవుతాయి. పథకాలు కాదు, పరిపాలన సక్రమంగా ఉందా లేదా?
ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం అరాకరా సంక్షేమాలు చేసి అభివృద్ధి అనే దాన్ని పూర్తిగా పక్కదో పట్టించిన కారణంగా ఈరోజు ఈ వర్గాల్లో ఉండేటటువంటి అట్టడుగున బతికే సామాన్య ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి నిదర్శనం మనం కాపులకు సంబంధించి చూసుకుంటే ఆ రోజున వాళ్ళకి అందులో ఉన్న అట్టడుగు వర్గాల అభ్యుదయం కోసం లోన్లు శాంక్షన్ చేయించేవారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వ్యాపారం చేసుకునే అవకాశాలు ప్రభుత్వం కల్పించేవి. అదే పద్ధతి ఎస్సీ ఎస్టీ బీసీల్లో కూడా జరిగేది. మరి ఎస్సీలకు సంబంధించి అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పిన ఒక పథకం ఆ విద్యార్థులందరూ విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి క్రమం ఉండేది. అనకాపల్లి నియోజకవర్గం నుంచి కూడా 2014 నుంచి 19 వరకు 14 మంది విదేశాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి గతంలో. ఈరోజు ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేసిన కారణంగా ఈరోజు విద్యార్థులందరూ కూడా వెనకబడిపోయి ఉన్నారు. అమ్మఒడి అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి మేమందరికీ సంక్షేమం అందిస్తున్నామని చెప్తూ మరి దానికన్నా మంచి పథకం వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ అనే పథకాన్ని తూట్లు ఉడిచి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతందరికీ కూడా పెద్ద ఎత్తున అన్యాయం చేసిన వ్యక్తి ఎవరున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అదేవిధంగా బీసీలకు కూడా ఈరోజు కులాలు చూడడం, మతాలు చూడడం, ప్రాంతాలు చూడడం, రాజకీయాలు చేయమని చెప్పని కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి కులాలని ఉన్న కులాలని విపరీతంగా ఈరోజు ఆయన విభజించి దాని కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఆ కులాలను వాడుకున్నారు తప్ప అందులో ఉన్నటువంటి ఏ వర్గానికి కూడా న్యాయం చేసిన పాపానికి పోలేదు. ఈరోజు ఆ కులాలకు ఉన్నటువంటి కార్పొరేషన్ ఆఫీసులు మన అమరావతి వెళ్ళి చూస్తే కేవలం దానికి ఒక రూమ్ ఉంటుంది తప్ప కనీసం తాళం తీసే వాచ్మెన్ కూడా లేని పరిస్థితి. ఈరోజు ఆ కులాలకు సంబంధించిన నాయకులకి ఎవరైతే వైసీపీ నాయకున్నారో నెలకి 2 లక్షల రూపాయలు వాళ్ళకి మరి ప్రోటోకాల్ పదవులు ఇవి తప్ప ఆ వర్గాల్లో ఉండే ప్రజలకు ఏ రోజైనా ఒక రూపాయి అయినా సాయం ప్రభుత్వం నుంచి అందిందంటే అది మొత్తం కూడా సున్నా అయినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఇంటికి సాగన.
ఇక్కడికి కాపు ఎస్సీ ఎస్టీ
చాలా డెవలప్ అవుతుంది.
అవునండి.
బీసీ
ఖచ్చితంగా దాని మీద మేము విస్తృతంగా ప్రచారం చేస్తాం.
లను ఉద్దేశించి మాట్లాడటానికి వచ్చిన అన్నకు ముఖ్యంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే బీసీలు అన్నదే ఎక్కువగా, బీసీ అనేదే ఎక్కువగా మన కుల గణనలోని ఎక్కువ శాతం ఉన్నది బీసీ కమ్యూనిటీస్. బీసీలో రమారమి ఉన్న కులాలన్నీ కూడా ఎక్కువగా ప్రలోభాలకు త్వరగా పడిపోతారు. మద్యపాన నిషేధం అని చెప్పేసి ఫస్ట్ మహిళల ఓటు హక్కుని చీల్చినాడు ఎవరు? ఈ జగన్. కాబట్టి జగన్ ఫస్ట్ ఎక్కువ దెబ్బ కొట్టింది మహిళల మీద, బీసీ మహిళల మీద. కాబట్టి బీసీ మహిళలందరం కూడా ఈ రోజు మేమందరం ఆలోచించి మహిళా శంఖారావం అని చెప్పి మహిళలందరికీ ఈ రోజున జగన్ చేసే ఈ కుట్రలు కుతంత్రాలు మన
నేను పెందుర్తి 4 o'clock వస్తానని చెప్పి
సార్.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ఎంతవరకు దిగజార్చేసాడనే దాని మీద అందరూ కూడా మహిళలు ఈ రోజున
ఇప్పుడు కొంత షాపులు
కసింకోటలో ఉన్నారు సార్.
ఆలోచించి ఓటు మన హక్కు.
ఒకసారి కలిస్తే
ఒక ఇంట్లో గృహిణి తెలుసుకుంటే, ఒక మహిళ
దూరంలో ఉన్నారా?
పక్క మండలమే ఒకసారి కనుక్కుంటే ఎక్కడున్నారు.
తెలుసుకుంటే తన ఇంట్లో కుటుంబంలో అందరికీ కూడా చెప్పగలదు, భర్తకి చెప్పగలదు, పిల్లలకి చెప్పగలదు, పెద్దవాళ్ళకి చెప్పగలదు. ఓటు ఏ ఓటు ఇప్పుడు రావాల్సిన జనసేన, బీజేపీ, టీడీపీ నుంచి ఇప్పుడు ఏ నియోజకవర్గంలో
పెందుర్తి టచ్ అయ్యారు సార్, ఏమన్నా అప్పచెప్పాలా?
పెందుర్తి అక్కడ ఉన్న అబ్బాయి చెప్తే నేనైతే మన నోట్లో మాట్లాడారు కదా, మీ నుంచి అవతల మాట్లాడారు.
ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఓటు వేసి గెలిపించి మన రాష్ట్ర భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లే మనకి ఇక్కడ విజనున్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మనకి
అవసరం లేదు సార్. అంటే ఎవరు అక్కడ మెయింటైన్ చేస్తున్నారు చెప్తే వాళ్ళకి ఒక్కసారి చెప్పేస్తాను.
ప్రిన్సిపల్గా నా ఫ్రెండే
నరేంద్ర మోడీ గారు, వీళ్ళ ముగ్గురిని
అవునండి.
క్యాంపెయిన్లో ఉన్నాడు.
కూడా మనం గెలిపించుకుంటే
అవునవును సార్.
అయిన తర్వాత మాట్లాడు.
మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. ఈ జగను బీసీలకు చేసిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న పిల్లలు ఉన్నారు, మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు చెప్పండి. మన బీసీ మహిళలు ఏదో కొన్ని సంక్షేమ పథకాలని చెప్పేసి ప్రలోభాలకు గురి చేస్తున్నారు కాబట్టి మీరు పిల్లలు చదువుకొని అన్ని తెలివైన వాళ్ళు ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులకు చెప్పి దాని మీద మన రాష్ట్ర భవిష్యత్తు ఎంతైతే ఇన్ని దిగజారిపోయింది అది మీరు అర్థమయ్యేలా చెప్పి మనకు వచ్చిన ఓటు ఛాన్స్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఎక్కడా కూడా ప్రలోభాలకు గురి కాకుండా సద్వినియోగపరచుకోవాలని సవినయంగా తెలియజేస్తున్నాను.
మీరు జనసేన పార్టీలోకి రావాలండి, తప్పనిసరిగా ఈ పార్టీకి మీరు నాయకత్వం వహించాలి, మీరు రాష్ట్ర స్థాయిలోనే నాయకత్వం వహించే లక్షణాలు మీకు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణ గారు ఉత్తరాంధ్ర చర్చా వేదిక ద్వారా సుజల స్రవంతి కోసం పోరాటం చేశారు.
ప్రింట్ మీడియా జాగ్రత్త ఫాలో ప్రింట్ మీడియా ఇంకెవరు ఒకళ్ళు ఇద్దరు పర్సనల్ మిస్ అవుతారు, వాళ్ళకి మీడియా పంపించాలి.
అది నిజంగా కానీ ఆ పోరాట ఫలితంతో ఈ వాటికి సుజల స్రవంతి పూర్తయి ఉంటే, అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి
విషయంలో జాగ్రత్తగా ఫాలో అప్ చేసుకోవాలి. మీరే తీసుకోండి ఆ బాధ్యత.
డెఫినెట్గా సార్, వీడియో రికార్డ్ అవుతుంది, దాన్ని మళ్ళీ కట్ చేయించి కొంచెం
సుజల స్రవంతిని కనీసం పట్టించుకోలేదు. అది పూర్తి అయితే 8 లక్షల ఎకరాలకి సాగునీరు అందే పరిస్థితి ఉంది.
వాయిస్ చాలు కదా.
3 జిల్లాలు ఆ రైతాంగానికి అందరికీ పనికొచ్చే పరిస్థితి ఉంది. అలాగే రామకృష్ణ గారికి ఈ సాగునీరు త్రాగునీరు పట్ల అలాగే అభివృద్ధి పట్ల ఎంతో అవగాహన ఉంది. ఆయన 3 శాఖల కేబినెట్ మంత్రిగా ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అలాగే విద్య పట్ల కూడా ఆయనకు అవగాహన ఉండి 3 కళాశాలను కూడా ఆయన తీసుకురావడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకోగలిగినట్లయితే అనకాపల్లి ఎంతో అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ నుంచి మేము
సౌత్ కౌన్సిల్ నిలబడ్డాడు కదా, ఈవినింగ్ 7 o'clock అబ్బాయిని కలవాలి. అక్కడ ఎవరిని చేయమంటారు
శివప్రసాద్ అని మీకు నెంబర్ ఇస్తాను సార్, నేను ఏర్పాటు చేస్తాను.
మీరంతా కూడా ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు
మీరు ఒకసారి మాట్లాడి
నేను.
తీసుకుంటున్నాను.